సెహ్వాగ్ రికార్డ్ బద్దలు కొట్టిన Nitish Reddy, ధోని రికార్డును సమం చేసిన Nitish Reddy. నితీష్ రెడ్డికి బీసీసీఐ కోటి రూపాయల కాంట్రాక్ట్ ఇవ్వనుందా? స్పోర్ట్స్ పేజ్ ఏది ఓపెన్ చేసినా Nitish Reddy వార్తలే కనిపిస్తున్నాయి. నేషనల్ మీడియా కావచ్చు, అంతర్జాతీయ స్పోర్ట్స్ టాబ్లెట్ కావచ్చు, గల్లీలో క్రికెట్ ఆడుతూ ముచ్చట్లు పెట్టుకునే ఇద్దరు పిల్లలు కావచ్చు, క్రికెట్ సర్కిల్స్తో ప్రతి చోట ఎక్కువగా వినిపిస్తున్న పేరు Nitish Reddy. ఆడుతున్న తొలి టెస్ట్లోనే తన టాలెంట్ ఏంటో చూపిస్తున్నాడు ఈ వైజాగ్ కుర్రాడు. ఇప్పటి వరకు 2 టెస్టుల్లో 4 ఇన్నింగ్స్ ఆడితే అందులో 3 సార్లు మనోడే టాప్ స్కోరర్. అది కూడా చిన్న చితక గ్రౌండ్స్లోనో లేదా అనామక టీం పైనో ఇలా ఆడితే పెద్దగా మాట్లాడుకోవాల్సిన పని లేదు. కానీ Nitish Reddy చెలరేగి ఆడుతున్నది ప్రపంచంలోనే టాప్ క్లాస్ బౌలింగ్ టీంపై. ఆస్ట్రేలియా బౌలర్స్ని వారి గడ్డపైన చెడుగుడు ఆడుకోవడం చిన్న విషయం కాదు. అది కూడా అటాకింగ్ గేమ్తో ఆసీస్ బౌలర్ల వెన్నులో వణుకు పుట్టిస్తున్నాడు Nitish Reddy. అడిలైడ్ టెస్ట్లో రెండో ఇన్నింగ్స్లోనూ ధనాధన్ బ్యాటింగ్తో చెలరేగాడు. 47 బంతుల్లో 42 రన్స్ చేసి నితీష్ ఖాతాలో ఓ 6, 6 ఫోర్లు ఉన్నాయంటే అతని దూకుడు స్వభావం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక అడిలైడ్ టెస్ట్ మొదటి ఇన్నింగ్స్లోనూ నితీష్ రెడ్డినే టాప్ స్కోరర్. ఇలా భారత్ రెండు ఇన్నింగ్స్లో టాప్ స్కోరర్గా నిలిచిన Nitish Reddy అరుదైన రికార్డు నెలకొల్పాడు. 7వ స్థానంలో లేదా అంతకంటే దిగువన బ్యాటింగ్ ఆర్డర్లో వచ్చి ఓ టెస్ట్లో 2 ఇన్నింగ్స్లోనూ టాప్ స్కోరర్గా నిలిచిన టీమిండియా నాలుగో బ్యాటర్గా చరిత్రకెక్కాడు. అంతకుముందు ముగ్గురు భారత క్రికెటర్లు మాత్రమే ఈ ఘనత సాధించారు. 1961-62లో కోల్కతా వేదికగా ఇంగ్లాండ్తో జరిగిన టెస్టులో చందు బార్డే, 2011లో ఎడ్జ్ బాస్టన్ వేదికగా ఇంగ్లాండ్తో జరిగిన టెస్టులో ఎంఎస్ ధోని, 2018లో లార్డ్స్ వేదికగా ఇంగ్లాండ్తో జరిగిన మ్యాచ్లో రవిచంద్రన్ అశ్విన్ ఈ ఘనత సాధించారు. అటు భారత మాజీ డాషింగ్ ఓపెనర్ వీరేంద్ర సెహ్వాగ్ పేరిట ఉన్న ఓ లాంగ్ స్టాండింగ్ రికార్డును కూడా నితీష్ బ్రేక్ చేశాడు. ఆస్ట్రేలియాపై ఓ టెస్ట్ సిరీస్లో భారత్ తరపున అత్యధిక సిక్సర్లు బాదిన రికార్డు గతంలో సెహ్వాగ్ పేరిట ఉండేది. 2003 పర్యటనలో సెహ్వాగ్ ఆస్ట్రేలియాపై 6 సిక్సర్లు బాదాడు. ప్రస్తుతం ఆస్ట్రేలియాతో జరుగుతున్న సిరీస్లో నితీష్ 2 టెస్టుల్లోనే 7 సిక్సర్లు బాదాడు. ఈ సిరీస్లో ఇంకా 3 టెస్ట్ మ్యాచ్లు మిగిలి ఉన్నాయి. నితీష్ ఈ సిరీస్లో మరిన్ని సిక్సర్లు బాదే అవకాశం ఉంది. అటు తెలుగు క్రికెట్ అభిమానులకు బీసీసీఐ నుంచి త్వరలోనే ఓ గుడ్ న్యూస్ రానుంది. Nitish Reddy ప్రస్తుతం 2 టెస్ట్ మ్యాచ్లు ఆడాడు. మూడో టెస్ట్ మ్యాచ్లో కూడా ఆడే అవకాశం లభిస్తే అతను బీసీసీఐ కాంట్రాక్ట్కు అర్హత పొందుతాడు. బీసీసీఐ నిబంధనల ప్రకారం ఒక ఆటగాడు 3 టెస్టులు ఆడితే సెంట్రల్ కాంట్రాక్ట్కు క్వాలిఫై అవుతాడు. అంటే నితీష్కు కనీసం గ్రేడ్ సి కాంట్రాక్ట్ అయినా దక్కడం ఖాయం. నితీష్కు గ్రేడ్ సి కాంట్రాక్ట్ లభిస్తే ఏటా కోటి రూపాయలు అందుతాయి. ఇది కాకుండా మ్యాచ్లు ఆడటానికి విడిగా డబ్బు లభిస్తుంది. టెస్ట్ మ్యాచ్ ఆడితే 15 లక్షల రూపాయలు, వన్డే మ్యాచ్కు 6 లక్షలు, టీ20కి 3 లక్షల రూపాయల గేమ్ ఫీజును బీసీసీఐ చెల్లిస్తుంది.